Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
దేశంలో ఒకవేళ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇటు మంగళసూత్రాలు బంగారం కూడా అమ్ముకుంటది అంటూ మోదీ గారు చేసిన వ్యాఖ్యల్ని ఏం చెప్తారు?
మోదీ నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రధానమంత్రిగా ఉండి ఈ దేశంలో పద్నాలుగు మంది ప్రధానులు అరవై మూడు లక్షల కోట్ల అప్పు చేస్తే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఒక వంద అరవై నాలుగు లక్షల కోట్ల అప్పు చేసి తెలంగాణ రాష్ట్రం కావచ్చు జాతీయ స్థాయిలో ప్రభుత్వాలను దివాలా తీపిచ్చి పెట్టుబడిదారులకు పదహారు లక్షల కోట్ల రూపాయలు రైట్ ఆఫ్ చేసి అదేవిధంగా కార్పొరేట్ ట్యాక్స్ టెన్ పర్సెంట్ తగ్గియడంతో వారికి లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మేలు జరిగింది. కాబట్టి దేశంలో ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ పెట్టుబడిదారులకు మేలు చేసే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి మూడోసారి ఎట్టి పరిస్థితుల్లో అధికారం రావద్దని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మొన్నకు మొన్న నాలుగు రాష్ట్రాలు రాజపూత్ సంబంధించిన కుల కుల మీటింగ్ జరిగితే ఆ కులంలో హర్యానా కావచ్చు, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లో ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఓటు వేయొద్దని చెప్పి పెద్ద ఎత్తున లక్షలాది జనాలు వచ్చి పిలిపివ్వడం జరిగింది. అదే కాకుండా జాట్లు వ్యతిరేకిస్తూ ఉన్నారు, దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీలు వ్యతిరేకిస్తూ ఉన్నారు, రాజ్యాంగం ఉండాలని చెప్పి కోరుకునే వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ దేశంలో నిరుద్యోగులంతా వ్యతిరేకిస్తున్నప్పుడు నరేంద్ర మోడీ గారు మూడోసారి అధికారంలోకి వచ్చే అవకాశం లేదు కాబట్టి ముప్పై ఏడు పార్టీలతో పొత్తు పెట్టుకునే ప్రయత్నం వారు చేసిరు. అదే కాకుండా కుటుంబ పార్టీలు వ్యతిరేకం అని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ పార్టీలు అయినటువంటి జేడీఎస్ కర్ణాటకలో పొత్తు పెట్టుకురు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీతో కావచ్చు, అదేవిధంగా మహారాష్ట్రలో ఎన్సీపీ శివసేనతో పొత్తు పెట్టుకున్నంటే భారతీయ జనతా పార్టీకి జాతి నీతి ఎదిలేని చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ గారిని ఈసారి ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి పంపించడానికి సిద్ధమయ్యారు.
కాంగ్రెస్ అధికారంలో వచ్చినట్లయితే మధ్య తరగతిపై ఒక పంజా విసిరవేయబడుతుంది, బతికున్నా పన్నేస్తారు, చనిపోయినా పన్నేస్తారు అంటూ కూడా వ్యాఖ్యానించారు.
నరేంద్ర మోడీ గారు ఓన్లీ కార్పొరేట్లకు మీరు ట్యాక్స్ తక్కువ చేసారు, ఈ దేశంలో రైతాంగానికి ఏమైనా ట్యాక్స్ తక్కువ చేసారా మీరు? మీరు రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానని చెప్పేసి రైతులను మోసం చేశారు. అరవై సంవత్సరాలు నిండిన ప్రతి రైతుకు పెన్షన్ ఇస్తానని చెప్పి వారిని మోసం చేశారు. గతంలో ఎన్ఆర్జీఎస్ స్కీమ్ కింద వంద రోజులు పని దినాలు ఉండే, దాన్ని నలభై రెండు రోజులు కుదించింది కూడా భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా రైతులకు ఇచ్చేటటువంటి బీమా ఫసల్ బీమా యోజన గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు యాభై శాతం కేంద్ర ప్రభుత్వం చెల్లించేది వాటా, కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇరవై శాతానికి కుదించిండు. అదే కాకుండా మినిమం సపోర్ట్ ప్రైస్ కోసం దేశంలో ఉన్నట్టు రైతులంతా ఢిల్లీలో దీక్ష చేసి ఏడు వందల మంది రైతులు చనిపోతే పట్టించుకున్న పాపాన పోలేదు. అదే కాకుండా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మినిమం సపోర్ట్ ప్రైస్ ప్రతి సంవత్సరం ఐదు శాతం పెరుగుతుంది. కాబట్టి దేశంలో రైతులంతా కూడా మొన్ననే రైతు సంఘాలంతా సమావేశాలు ఏర్పాటు చేసి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గెలిపివద్దని చెప్పేసి వారే నిర్ణయానికి వచ్చినట్టే దేశంలో నరేంద్ర మోడీ గారు ఓడిపోతా ఉన్నారు. కాబట్టి ఓడిపోయే పార్టీ కాబట్టి దేశంలో విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు.
కాంగ్రెస్ లో అంటే కాంగ్రెస్ అధికారంలో రావడానికి రిలీజ్ చేసిన Manifesto గురించి ప్రధానమంత్రి మోదీ గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అసలు కాంగ్రెస్ Manifesto లో ఏముంది, మోదీ గారు ఏం చెప్తున్నారు?
నరేంద్ర మోడీ గారు అసలు ఈ దేశంలో ప్రజలకు ఏం చేస్తానో చెప్తలేడు.
కానీ మరొకసారి నాకు అవకాశం ఇస్తే నేను అద్భుతాలు క్రియేట్ చేస్తానని చెప్తా ఉన్నాడు. అదే కాకుండా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు రూపాయలకు ఐదు కిలోలు బియ్యం ఉచితంగా ఇచ్చేవాళ్ళు. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఓన్లీ ఐదు రూపాయలు మాత్రమే తక్కువ చేసి ఇప్పటికి పది సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉండి ఇంకా ఐదు సంవత్సరాల కాలం పాటు నా అవకాశం ఇస్తే నేను దేశాన్ని పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తానని చెప్తా ఉన్నాడు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది, ఏంటి, దేశంలో మేము అధికారంలోకి వచ్చినట్లయితే రుణమాఫీ చేస్తాం, కులగణన చేస్తాం, అంటే B C S C S T B C రిజర్వేషన్లు మేము పెంపొందిస్తాం, అదే కాకుండా మహిళల సంబంధ రిజర్వేషన్ పెంపొందిస్తాం, ఈ దేశంలో ఉన్నటువంటి మధ్యతరగతి ప్రజలకు కావచ్చు నిరుద్యోగులకు స్కాలర్షిప్స్ ఇస్తూ వారిని ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉందని చెప్పేసి చాలా స్పష్టంగా ప్రతి నెల ఎనిమిది వేల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. అదే కాకుండా మహిళా సంఘాలు ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు మేలే పనులు చేస్తామని చెప్పేసి చెప్పడంతో నరేంద్ర మోడీ గారికి ఏం చెప్పాలో అర్థం కాక ఈ పది సంవత్సరాల కాలంలో వారు చేసింది ఏం లేదు, శూన్యం. కాబట్టి Congress Party విషయం ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు తప్ప నరేంద్ర మోడీ గారికి మధ్యతరగతి ప్రజల మీదనో, నిరుద్యోగుల మీదనో, లేకపోతే మహిళల మీదనో, లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి సాధారణ ప్రేమ ఎలాంటి ప్రేమ లేదు. వారి కార్పొరేట్ వ్యాపారులతో మాత్రమే ప్రేమ ఉంది. కాబట్టి ఎన్డీఏ అంటే national development for Adani Ambani, double engine సర్కార్ అంటే ప్రధాని అదాని కాబట్టి, అదే కాకుండా BJP అంటే భారతీయ జూమ్లా పార్టీ, BJP అంటే భారతీయ జూటా పార్టీ అని చెప్పేసి ప్రజలంతా చర్చించుకుంటా ఉన్నారు. కాబట్టి Congress Party మీద ఇట్లాంటి విమర్శలు వారు చేస్తూ ఉన్నారు.
అంటే రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కొన్ని వ్యాఖ్యలు కూడా ఆసక్తికరంగా మారుతున్నాయండి. సాధారణంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మరలా ఒక ఒక ముఖ్యమంత్రి తెలంగాణలో ఉండాలి అని అనుకుంటే అది కోమటిరెడ్డి గారికి హండ్రెడ్ పర్సెంట్ మనం ఇవ్వచ్చు అంటున్నారు. ఒక ముఖ్యమంత్రి ఈ స్థాయిలో ఎట్లా మాట్లాడగలుగుతారు అనేది చర్చ.
రేవంత్ రెడ్డి గారు నా తర్వాత అంటే నాకు అవకాశం వచ్చి నేను ముఖ్యమంత్రి అయినా కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్న వ్యక్తి.
అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, జానారెడ్డి గారికి లేదంటారా?
అరే అక్కడ ఉన్నది ఆయన ఉన్నాడు కాబట్టి ఆ సందర్భానుసారంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. అదే కాకుండా మల్కా అది భువనగిరి పార్లమెంట్లో ఎలక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ డబల్ ఇంజన్ అంటే రాజగోపాల్ రెడ్డి వెంకరెడ్డి అని చెప్పేసి సంబోధించే దానిలో భాగం మాత్రమే ఆ సందర్భంగా స్థానంగా మాట్లాడిన మాటలను వక్రీకరించే ప్రయత్నం మీడియా చేస్తూ ఉంది తప్ప ఎలాంటి పెడార్థాలు లేవు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇంకా ఇరవై సంవత్సరాల కాలం పాటు ముఖ్యమంత్రి ఉంటారని చెప్పేసి వెంకరెడ్డి గారు ప్రకటించినప్పుడు వెంకరెడ్డి గారు ఎట్లా ముఖ్యమంత్రి అవుతారు? తెలంగాణ రాష్ట్ర ఆల్రెడీ ముఖ్యమంత్రులు, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రభుత్వంలో ఎమ్మెల్యే అంతా కలిసి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి కోరుకున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు.